నమస్కారం. నా పేరు కల్పలత. నేను ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ జిల్లా కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ప్రథమ్ ఫౌండేషన్ యొక్క సంస్థలు మనకు జాతీయ స్థాయిలో సేవలు అందిస్తూ ఉన్నాయి. ఇందులో క్రమంగా నిరుద్యోగ యువతి యువకులకు పలు రంగాలలో ఉచిత శిక్షణ అందిస్తూ, శిక్షణా సమయంలో వారికి ఉచిత భోజన వసతి సదుపాయాలు కూడా అందిస్తూ ఉన్నాయి. అందిస్తూ అంతేకాకుండా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ నుంచి సర్టిఫికెట్ కూడా ఇస్తూ వారికి ఉద్యోగాలను కూడా కల్పించడం జరుగుతుంది. ఇట్టి ఒక మంచి సువర్ణ అవకాశాన్ని జనగాం జిల్లాలో మనము కన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత యువకులకు mechanical, auto mechanical, hotel management, nursing, electrician courses, solar system దాంట్లో మరియు డాటా ఎంట్రీ ఆపరేటింగ్ ఇలాంటి పలు రకాలైనటువంటి కోర్సులలో ఉచితంగా శిక్షణ అందించి ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది. నలభై ఐదు రోజులు ఈ శిక్షణ కాలం ఉంటుంది. ఈ శిక్షణ కాలంలో ఉచితంగా వారికి భోజన వసతి, యూనిఫామ్ సదుపాయాలన్నీ కూడా అందించడం జరుగుతుంది. కావున జనగాం జిల్లా యువత అందరూ కూడా ఈ ఉపయోగాన్ని, దీన్ని ఈ యొక్క చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.